దావీదు గారు, దేవా నీ వాక్యము నా పాదములకు దీపము అని, వాక్యము దీపమై ఉన్నది, వెలుగై ఉన్నది అని. సో దేవుని వాక్యం మనం నేర్చుకుంటున్నప్పుడు మనం ఆత్మీయంగా ఎలా వెలుగుతాము పిల్లలకి అర్థం చేయించడానికి ఒక ప్రాజెక్ట్ మేము అనుకున్నాము. ఈ ప్రాజెక్ట్లో మనకు కావాల్సినటువంటి మెటీరియల్ ఏంటంటే ఒక మ్యాగ్నెట్ కావాలండి, నెయిల్స్ కావాలి, మేకులు కావాలి, రెండు కాపర్ వైర్స్ కావాలి అండ్ ఒక బల్బ్ కావాలి. ఎప్పుడైతే ఈ నెయిల్స్ని మనం మ్యాగ్నెట్కి కనెక్ట్ చేస్తామో ఆటోమేటిక్గా లైట్ వెలుగుతుంది. దీనికి మనకి ఎలాంటి కరెంట్ అవసరం లేదు. పిల్లలు చాలా ఎగ్జైట్ అవుతూ ఉంటారు. సో ఎప్పుడైతే ఈ మ్యాగ్నెట్ కి ఐరన్ నెయిల్స్ కనెక్ట్ చేస్తామో ఎల్ఈడి బల్బ్ వెలగడం చూస్తూ ఉంటారు కదా. సో మనం చెప్పొచ్చు, నానా దేవుని వాక్యం దగ్గరికి మనం వెళ్ళి ఆ వాక్యంతోనే మనం ఎప్పుడూ ఉంటే, దేవుని ప్రార్థనలో మనం ఎప్పుడూ ఉంటే మనం కూడా జ్ఞానంతో ఇలా వెలుగుతూ ఉంటాం నానా, అనేక మందికి కాంతినిస్తాము, ఆకాశ నక్షత్రాలు వెలిగినట్టుగా మనం కూడా దేవుని యొక్క కనులు ఎదుట వెలుగుతూ ఉంటాం నానా అనే ప్రాజెక్ట్ని మనం ఈ ప్రాజెక్ట్ ద్వారా మనం దేవుని మాటలు పిల్లలకి చెప్పొచ్చు. సో ఈ ప్రాజెక్ట్ ద్వారా మన పిల్లలకి ఈ విధంగా జ్ఞానం నేర్పించవచ్చు.